Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే గుంటూరు సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మనకు ఒక ఓపెన్ ల్యాండ్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. 1021 గజాల ల్యాండ్ అనమాట. సో మనకి ఇక్కడ ఇండస్ట్రీ షెడ్స్కి దగ్గరగా ఉండే ల్యాండ్ అండి ఇది. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 69,43,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో మనకి ఇది చూస్తున్నారు కదా, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇండస్ట్రీ షెడ్స్కి దగ్గరగా ఉంది కాబట్టి మీరు కావాలనుకుంటే ఇండస్ట్రీ షెడ్స్గా వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఆరగ్రహారం మనకి బైపాస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే కాటన్ జిన్ని మిల్ బ్యాక్ సైడ్ ఏరియాలో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఈ జిన్ని మిల్కి బ్యాక్ సైడ్ ఉండే ఓపెన్ ల్యాండ్ అండి ఇది. సో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. గజం మనకి కేవలం 6800 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. సో 40 ఫీట్ రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. గుంటూరు సిటీ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు మన ఈ కోల్కతా హైవే నుంచి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సర్వీస్ రోడ్ నుంచి 200 మీటర్ల లోపలికైతే వెళ్లాల్సి ఉంటుందండి. సో ఒకసారి రూట్ మ్యాప్ చూపిస్తాను చూడండి. మీకు డైరెక్ట్గా నేషనల్ హైవేకి ఈ రోడ్ అనేది కనెక్టివిటీ రోడ్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది మన లక్ష్మీ జిన్నింగ్ మిల్ అండి, లక్ష్మీ కాటన్ జిన్నింగ్ మిల్ అనమాట ఇదంతా కూడా. సో దీనికి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ వస్తుంది మన ప్రాపర్టీ అనేది. ఇది డైరెక్ట్గా నేషనల్ హైవేని కనెక్ట్ చేస్తుందండి. ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ బాగా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ ఖచ్చితంగా మీకు 15,000 రూపాయలు అయితే ఉంది. ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే కనుక తప్పకుండా తీసుకోండి. ప్రాపర్టీకి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ప్రాపర్టీ వాల్యూకి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మీకు 15 డేస్ టైం ఉంటుందండి. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. సో ఇది మెయిన్ రోడ్ అనమాట, ఇది మనకి ల్యాండ్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము విజయవాడకు సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తుంటామండి. సో వాటికి సంబంధించిన వీడియోస్ కోసం కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.